నమస్కారం నేను జ్యోతిషం వాస్తు కూడా గోచారత్య గ్రహాల యొక్క స్థితిగతి కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే ప్రధానంగా భూమి లాభాలు కలగాలన్నా సంబంధమైన వ్యాపారాలు అంతా కూడా అభివృద్ధి కలగాలన్నా ప్రధానంగా మీకు ఏదైనా స్థలం కానీ మరియు గృహం కానీ అంటే ఫ్లాట్ కానీ మీకంతా కూడా అమ్మకం చేయాలన్నా ఎటువంటి పరిష్కారాలు చేయించాలి శీఘ్రంగా మీకున్న ప్రాపర్టీ ఏమైనా సేల్ చేయాలన్నా కానీ అదంతా కూడా మొండి ఆ మొండి ప్రాపర్టీ లాగా ఉంది ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ ప్రాపర్టీ సేల్ రావట్లేదు అని చెప్పేసి అనుకున్నా కానీ భూసంబంధమైన తగాదాలు కానీ ఉన్నా కానీ ఎటువంటి పరిష్కారాలు చేయించాలి భూ సంబంధమైన వ్యాపారాలు లాభాలు గరించడానికి మీరంతా కూడా ఎటువంటి పరిష్కారాలు చేయించాలి గోచారం ఎటువంటి లాభాలు పెరుగుతాయి ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా మీకు వారికి వేషాది ద్వాదశాస్త్ర వారికి ఈ రకంగా ఇస్తున్నాయి తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా చేసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన విశేషంగా చేసుకోవాలి దేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి ప్రధానంగా చూస్తుంటే లక్ష్మి కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా అష్ట ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విపరీత ధనయోగం లాభం శ్రద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఇప్పుడు వచ్చే దీపావళి తర్వాత దీపావళి తర్వాత విశేషంగా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరాస్తి లభించడానికి సంబంధమైన లాభాలు అంతా కూడా సిద్ధించడానికి గృహయోగం సిద్ధించడానికి సొంతీళ్ళు లభించడానికి విశేషంగా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎక్కడ రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి గ్రహాలు అంతా కూడా అనుకూలంగా ఉన్నాయో తెలుసుకోవడం జరుగుతుంది పరిష్కారం కూడా చెప్తాము మీరంతా కూడా ప్రతినించం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా మీకు అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది మేషాది ద్వాదశ్రాసులు రాజయోగం సిద్ధించడానికి ధనయోగం సిద్ధించడానికి వస్తు లాభాలు ప్రధానంగా ఈ యొక్క స్థిరాస్తి లాభం అంతా కూడా సిద్ధించడానికి ఇటువంటి పరిష్కారాలు చేసుకోవాలి దాని మార్గం అంతా కూడా చెప్పడం జరుగుతుంది రత్న ప్రకారంగా లక్నవ కూడా చెప్పడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా ఈ జాతకమే ప్రధానంగా జాతకంగా ఉంటుంది గోచార చక్రం అంతా అంటే ప్రస్తుత కాలంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఖగోళ శాస్త్రంలో ఏ రకంగా మారుతున్నాయి రాశి నుంచి ఎక్కువ రాశి మారడం వల్ల గ్రహ యొక్క ప్రభావం జాతక మీద ఏ రకంగా చూపిస్తుంది అంతవరకు మాత్రమే ఉంటుంది జన్మ జాతకమే శాశ్వత జాతకంగా ఉంటుంది జన్మ జాతకాన్ని మరియు గోచార చక్రాన్ని రెండు కంపారిజన్ చేసుకొని అన్వయం చేసుకొని చూసుకోవాలి తద్వారా ఏ గ్రహాలు అంతా కూడా యోగకరంగా ఉంటాయి మీకు అంతా కూడా తెలుస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి అష్టేశ్వర వ్యాప్తి కలగడానికి మహాలక్ష్మి దేవేనం వల్ల లక్ష్మి కుబేర యోగం సిద్ధించడానికి కచకేశరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార రీత్యా గతి కలిక వాటి ప్రభావం అంతా కూడా ఈ రకంగా చూపిస్తుంది మరియు ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంతా కూడా శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేయడం కన్యా రాశిలో అంతా కూడా శుక్ర భగవాను సంచారం చేస్తున్నారు గోచార నృత్య ప్రధానంగా తులారాశిలో అంతా కూడా రవి సంక్రమణం జరిగిన తర్వాత ఈ యొక్క తులారాశిలో సూర్య భగవానుడు బుధుడు కంగారకుడు సంచారం కేతు అంతా కూడా సింహరాశులు సంచారం జరుగుతుంది ఈ యొక్క బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు అంతా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అతిచారంలో మార్పు అంతా కూడా నలభై రోజుల దాకా నలభై ఎనిమిది రోజుల దాకా కర్కాట క్లాసులో ఉచ్ఛ స్థానంలో సంచారం చేయడం అధికంగా బలంగా ఉండడం మీకు అంతా కూడా రాజయోగానికి కారణం బృహస్పతి మార్పు మరియు బృహస్పతి యొక్క స్వరూప దృష్టి అంతా కూడా పంచమ స్థానము సప్తమ స్థానము నవమ స్థానం పడతా ఉంది ఈ యొక్క ఈ రాశి వాళ్ళకంతా కూడా రాజయోగ కారణం అవుతుంది శని అంతా కూడా ధనసుని చూడడం త్రిపాద దృష్టితోటి మూడో రాశిని కూడా చూడడం జరుగుతుంది ఈ యొక్క వృష రాశిని అంతా కూడా దృష్టి పడతా పడుతుంది తద్వారా ఎటువంటి ప్రభావం అంతా కూడా ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాసశ్రా వాళ్ళకి గృహయోగం సిద్ధించాలి అన్నా భూలాభాలు సిద్ధించడాలన్నా భూమిని అమ్మకం చేయాలన్నా గృహ అంటే మంచి అపార్ట్మెంట్ కానీ మరి ఫ్లాట్ కానీ మరియు అయినా కానీ దాని అంతా కూడా సేల్ చేయాలన్నా కానీ మీకంతా కూడా అమ్మకాలు భూ సంబంధమైన వ్యాపారాలు అమ్మకాలు చేయాలన్నా ఎటువంటి గ్రహాలంతా కూడా యోగకరంగా ఉండాలి ప్రధానంగా బుధుడు శుక్రుడు మరియు అంగారకుడు చంద్ర భగవానుడు యోగకరంగా ఉండాలి భూ సంబంధమైన లాభాలు ధరించడానికి ప్రధానంగా లగ్న చక్రవశాత్తు లగ్నం తెలుసుకుంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశిని మీరు లగ్నంగా భావించి చూసుకుంటే కనుక పేరు లగ్న ప్రకారంగా రాశిని చూసుకుంటామంటే రాశిని చూసుకొనేసి రాశి ప్రకారంగా మీరంతా కూడా చూసుకొని ఈ గ్రహాలు బలంగా ఉన్నాయి జాతకాన్ని చూపించుకున్న తర్వాత విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా లగ్న చక్రవశాత్ కానీ రాశి లగ్నవశాత్ కానీ రాశి నుంచేనే కానీ ఈ యొక్క పంచమ స్థానం ప్రధానంగా చూసుకోవాలి మరియు చతుర్థ స్థానం భూమి సంబంధమైన వ్యాపారాల గురించి భూమి లాభాల గురించి చెబుతూ ఉంటుంది స్థిరాస్తి గురించి చెబుతుంది ప్రధానంగా చతుర్థ స్థానము పంచమ స్థానము ద్వితీయ స్థానము అష్టమ స్థానము నవమ స్థానము దశమ స్థానము అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది ఈ స్థానాల్లో కనుక ఈ గ్రహాలు అంగారకుడు యోగంగా ఉండాలి సంబంధమైన భూమి కావాలి అంగారక గ్రహం అంతా కూడా యోగరంగా ఉండాలి కుచి భాగం నుండి ఉంటే భూమి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అంగార ఉచాలో మకర రాశిలో సంచారం చేస్తే అఖండమైన భూసంబంధమైన వ్యాపారాలు అంతా కూడా అఖండ లాభాలు ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ బృహస్పతి కూడా యువకరంగా ఉండాలి శుక్రుడు కూడా యువకరంగా ఉండాలి బృహస్పతి కూడా రాజయోగకారుడు శుక్రుడు అంతా కూడా భోగభాగ్యానికి అధిపతి మంచి రిచ్ లైఫ్ లీడ్ చేయడానికి ఇస్తుంటారు అనమాట అఖండమైన రాజయోగాన్ని నుంచి మారడం జరుగుతుంది ఇక్కడ శుక్ర నిత్య స్థానంలో సంచారం చేసుకున్నారు కావున ఎప్పుడైతే ఇంకా చుక్కర్భాగ కొంచెం స్వరాశిలో తుల ప్రవేశం చేస్తారు మీకు అంతా కూడా మీషాది ద్వాదశ రాశుల వాళ్ళకు కూడా అఖాలు సిద్ధించడానికి కాస్కారం ఉంటుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది అంగారిక ప్రధానంగా స్వరాశికి ఇక్కడ వృక్షిక రాశికి మారడం వల్ల నలభై రోజుల తర్వాత మీకు అంతా కూడా జీవకరంగా ఉంటుంది ప్రధానంగా ఎటువంటి పరిహారాలు ఆచరించాలి భూమిని అమ్మాలన్నా కొనాలన్నా ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవాలి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది భూసంబాలు కానీ కోర్టు కేసులు కానీ ల్యాండ్ డిస్ప్యూట్స్ కానీ ప్రాపర్టీ ఇష్యూస్ కానీ ఏమైనా ఉన్నా కానీ సంప్రదించండి మీకు జాతకం చూసి రిజిస్ట్రేషన్ చేసుకొని పరిష్కారం అంతా కూడా మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాల వల్ల చేయడం జరుగుతుంది ప్రధానికి రత్నశాస్త్ర ప్రకారంగా కూడా చెప్పడం జరుగుతుంది యంత్రము మంత్రము తంత్రంతో మీకు కూడా పరిష్కారాలు చేయడం జరుగుతుంది ప్రధానంగా రాజశ్రమల యజ్ఞాది కద్దులు చేసుకోవడం మరియు లక్ష్మికు వేరే శాంతి హోమాది కార్యక్రమాలు భూగోరాజ మూలమంత్ర సహితంగా భూసూక్త హోమం అంతా కూడా ఆచరించడం వల్ల భూలాభాలు భూమి తగాదాలంతా కూడా ఈ యొక్క కష్టాల నుంచి బయటపడడానికి ఈతి బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది కర్కాటక రాష్ట్ర జాబ్లకి ఈ యొక్క ప్రాపర్టీ సేల్ అవ్వాలి అంటే మీకు స్థిర ఆస్తిగా ఉంటే మీ యొక్క ప్రాపర్టీ ఎంత కూడా సేల్ అవ్వాలి మంచి ఆస్తి అంతా కూడా అమ్ముడు పోవాలి సమయానికి అంతా కూడా అమ్ముడుకోవట్లేదు ఎంత ప్రయత్నం చేసినా ఒక మొండి బకాయి లాగా ఉండిపోతుంది మీకు అంతా కూడా ఇబ్బంది కలిగిస్తుంది అని చెప్పేసి అనుకుంటే కనుక మంచి లాభాలు కలిగించాలి మంచి ఐశ్వర్యం కావాలి ఆడిపోతే కనుక మంచి ఐశ్వర్యం తీస్తుంది అనుకుంటే గనక ప్రధానంగా కర్ణాటక రాష్ట్ర రాష్ట్రం చేసుకోవాల్సింది ఏంటంటే ల్యాండ్ కానీ అపార్ట్మెంట్ కానీ ఇండివిచువల్ హౌస్ కానీ ఏదైనా కానీ ప్రాపర్టీ అయినప్పుడు దాన్ని ప్రధానంగా మీరు అంతా కూడా సేల్ చేయాలనుకుంటే అమ్ముడు చేయాలనుకుంటే చిన్న పరిష్కారం ఉంటుంది ఒక జాకెట్ గుడ్డ రెండు రంగు జాకెట్ గుడ్డ ఒకటి తీసుకోండి దాంట్లో ఈ వస్తువులన్నీ కూడా వేసి దాన్ని ఒటలాగా చేసేసి మీ ల్యాండ్ స్థానంలో అంతా కూడా ఈ భాగంలో చేసేసి దాన్ని అంతా కూడా గుంత అంతా కూడా పూర్తి చేయడం వల్ల మీకు అది ఒక నాలుగు నాలుగు వారాల నుంచి నలభై ఐదు రోజుల్లో ఒక ప్రాపర్టీ సేల్ అవుతుంది శీఘ్రంగా మీకు అంతా కూడా అమ్ముడు పోతుంది అష్టీష్ఠ ప్రాప్తి మీరు చేయాల్సింది ఏంటంటే ఎరుపు రంగు గుడ్డలంతా కూడా తెల్ల ఆవాల్ని తీసుకోండి తెల్ల ఆవాల్ని తీసుకోండి ఒక రెండు గుప్పెట్లు అంతా కూడా దాన్ని వేయండి తర్వాత నాలుగు ఇలా ఇలాచిము కానీ నాలుగు కానీ ఆరు కాని ఇలాచిము తీసుకోండి యాలుకలు తర్వాత ఇరవై నాలుగు లవంగాలు మరియు శనగలు ఒక రెండు గుప్పెట్లు తర్వాత మీరు చేయాల్సింది అంటే వెండిది ఒక ముక్క వెండిది ఒక ముక్క లాంటిది వెండి ముక్క లాంటిది ఒకటి తీసుకోండి స్వేర్ షేప్లో కానీ రెక్టాంగిల్లో కానీ ఉండాలి అది తీసుకునేసి తర్వాత ఖర్జూరాలు కూడా ఒక నాలుగు ఖర్జూరాలు ఇవన్నీ కూడా ఒక కట్టేసి మీరు ఎక్కడైతే ఈ స్థలాన్ని అమ్మాలను స్థలం కానీ అంటే భూమి కానీ లేదు అపార్ట్మెంట్ అయినా కానీ ఇండివిజువల్ ఆఫీస్ కానీ దాంట్లో ఈశాన్య భాగంలో కానీ తూర్పు భాగంలో కానీ ఉత్తర భాగంలో కానీ మూట ఉంచేసి మీ కులదేవత ఆరాధన చేసుకోవడం అవకాశం ఉంటే కనుక దూప ద్వీపం నైవేద్యం కూడా పెట్టడానికి ప్రయత్నం చేసుకోండి ల్యాండ్ ఇష్యూ ల్యాండ్ అంతా కూడా అమ్మాలనుకుంటే దానికి ఏం అవసరం లేదు ఈ మూటంతా కూడా భూమిలో పాతి పెట్టడం వల్ల కూడా ఒక రెండు నిమ్మకాలు అంతా కూడా కోసేసి ఆ దూరంగా విసిరేయడం వల్ల కూడా అంతా కూడా ఈ భూమి అంతా కూడా అమ్ముడుకోవడానికి ఆస్కారం ఉంటుంది అశేషంది నీకంతా శీఘ్రంగా దయయుగం ప్రతినించడానికి అనుకున్న దానికన్నా రెండుకి పాంబుడుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించడం కూడా మీరు భూవరాహస్వామి చరిత్రను పారాయణ చేసుకోవడం మణిదీపేశ్వరి చరిత్రను పారాయణ చేసుకోవడం వల్ల భూమి తగాదాలు కానీ భూమి ఇబ్బందులు కానీ ఎటువంటి కష్టాలున్నా కానీ బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అంగారకుడికి మరియు కర్కాటక రాశి జాతకులు ఏం చేయాలంటే కర్కాటకుడు ప్రధానంగా ఉంది కర్కాటక రాశి జాతకులు అంగారకుడికి జపాన్ని ఆచరించాలి అంగారకుడికి మరియు బృహస్పతికి శుక్రుడికి రాహుకి తర్వాత బుధవగా అంతా కూడా జప కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శుక్రుడికి కూడా జప కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల జన్మ జాతకంలో ఉండే ఈ యొక్క స్థిరం అనేది ప్రధానంగా మీకు ఐశ్వర్యం అనుకూలంగా ఉన్నప్పుడు జన్మ జాతకంలో యోగరంగా ఉండాలి ప్రధానంగా చతుర్థ స్థానము నవమ స్థానము దశమ స్థానం చూసుకోవాల్సి ఉంటుంది లగ్నేశ ప్రవశాను నిరంతరం కూడా ఈ పరిష్కారం ఆచరించడం వల్ల ప్రాప్తి కలుగుతుంది అనుకున్న సమయానికి అంతా కూడా మంచి ధరలు కూడా పలికి మీకంతా కూడా ఈ స్థలం అంతా కూడా కానీ ప్రాపర్టీ కానీ ల్యాండ్ కానీ అపార్ట్మెంట్ కానీ సేల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని ఆచరించండి లక్ష్మీ నరసింహ స్వామి పుణ్యక్షేత్రాన్ని దర్శనం చేసుకోండి లక్ష్మీ నరసింహ స్వామి యొక్క కళ్యాణాన్ని ఆచరించండి కులదేవత ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండండి గోమాత సేవన చేసుకోవడం వల్ల శీఘ్రంగా మీకంతా కూడా మంచి प्रॉपर्टी से लावडाई की अच्छी गोस्वामीना में लाभाएं ಅಂತಕಡೆ ಸಿದ್ಧಿಂಚಕಾಗಿ ಆಶಕಾರ ಉಂಟಿದೆ ಫಸ್ಟ್ ಸ್ಟೇಜ್ ಪ್ರಾಪ್ತಿಗಳು ಶ್ರೀಮಾನ್ ತೇಜಸ್